My name is Joshita. I am studying in third class at Vani Vidyashram High School. My mother name is R. Ambika. My father name is R. Amar.
నువ్వు ఇవంతా ఎక్కడ నేర్చుకున్నావు?
విజయవాడలో వర్క్ షాప్.
ఎన్ని రోజులు వెళ్ళావు?
8 days.
8 days వెళ్ళావా? ఇవంతా నువ్వు చేసిందివేనా? అన్ని ఓన్గా నువ్వే ప్రిపేర్ చేసావా? ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి తయారు చేసి అమ్ముతున్నావు?
3 days నుంచి.
3 డేస్ నుంచి.
ఏమేమి చేయగలుగుతావు నాన్న?
అంకుల్?
ఏమేమి చేయగలుగుతావు?
Brownies, biscuits, lollipops, tres leches cakes, rasmalai cakes చేస్తాను.
అన్నీ చేస్తావా? ఏ స్కూల్ అన్నా?
వాణి విద్యాశ్రమ్ హై స్కూల్. వాణి విద్యాశ్రమ్.
మీ మమ్మీ మీ డాడీ సపోర్ట్ చేస్తారా నీకు? అన్ని ఏం కావాలో కొనిస్తారా? దానికి కావాల్సిన మెటీరియల్ అంతా మీ మమ్మీ చేస్తుందా?
లేదంకుల్, నేను చేస్తాను.
నువ్వే చేస్తావా? Very good.
నా పేరు అంబిక అండి. యాక్చువల్ గా మా పాప థర్డ్ స్టాండర్డ్ వాణి విద్యాశ్రమంలో చదువుతుంది. లాస్ట్ 6 మంత్స్ 7 మంత్స్ నుంచి మేము విజయవాడలో ఒక మెడికల్ ఎమర్జెన్సీ వల్ల వెళ్ళాము మా తమ్ముడిది. సో పిల్లల్ని కూడా అప్పుడు వెంట తీసుకెళ్ళడం వల్ల ఇంకా ఖాళీ టైంలో వాళ్ళు ఏం చేయాలో తెలియక తను బేకింగ్ మీద చాలా ఇంట్రెస్టెడ్ గా ఉందని చెప్పి అక్కడ విజయవాడలో వర్క్ షాప్ లో జాయిన్ చేసాము. ఒక 8 డేస్ వర్క్ షాప్ ఉంది. డిప్లొమానే చేద్దాం అని అడిగాము. కాకపోతే మినిమం 12 ఇయర్స్ ఉండాలి అన్నారు. పాపం తనకి ఇప్పుడు 8 ఇయర్స్ కాబట్టి సో తను వర్క్ షాప్కి వెళ్ళింది. ఆల్మోస్ట్ ఒక 30 వెరైటీస్ చాలా బాగా చేస్తుంది. ఇప్పుడు ఆ వర్క్ షాప్ వల్ల వచ్చింది అండ్ హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ చేసుకునింది ఇంటికి వచ్చిన తర్వాత. సో తన ఇంట్రెస్ట్ ని గమనించి మేము లాస్ట్ ఓఎల్ఎల్పి స్కూల్లో జరిగిన కిడ్స్ మేళాలో వాళ్ళ స్కూల్ ప్రిన్సిపాల్ ద్వారా ఫస్ట్ స్టాల్ అనేది పెట్టాము. చాలా బాగా జరిగింది. అండ్ తను ఇప్పుడు ఏమంటుందంటే స్కూల్ స్టాల్ కాకుండా బయట స్టాల్ కూడా నేను బేకింగ్ చేస్తానని నాకు తెలియాలి అన్న తన ఇంట్రెస్ట్ కొద్దీ మేము ఇప్పుడు ఇక్కడ చర్చ్ లో క్రిస్మస్ సందర్భంగా స్టాల్ పెట్టించడం జరిగింది. తను ఇంకా నెక్స్ట్ వీకెండ్ నుంచి వీకెండ్స్ ఎక్కడైనా పలమనేరులో సాటర్డే సండేస్ తన స్టాల్ ప్లానింగ్ లో ఉన్నాము. తన ఇంట్రెస్ట్ చాలా హెవీగా ఉండడం వల్ల తనని కాదనలేక మేము కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. అండ్ తను ఇదే కాకుండా చాలా స్టడీస్ లోనూ బాగుంది. అట్ the same time తన హ్యాండ్ మేడ్ జ్యువెలరీస్ చాలా బాగా చేస్తుంది. ఈవెన్ లాస్ట్ ఇయర్ తన స్కూల్ ఫీజు ఆల్మోస్ట్ 70% తనే పే చేసుకునింది తన అమౌంట్ తో. తన స్కూల్ ఫీజు ఒక 55,000 వస్తే అందులో 40,000 తనే పే చేసుకునింది. ఆల్మోస్ట్ ఇప్పుడు కూడా ఈ స్కూల్ ఫీజులో కూడా 15,000 ఆల్రెడీ పే చేసేసింది. రిమైనింగ్ పే చేయడానికి ఈ స్టాల్స్ అన్ని పెట్టుకుంటుంది. అంటే తన ఇంట్రెస్ట్ ఏంటంటే మా మదర్ ఫాదర్ లాగా నేను కూడా ఒక బిజినెస్ చేసుకోవాలి, అట్ the same time మా మదర్ కి నేను బర్డెన్ కాకూడదని ఆలోచిస్తుంది. ఈ ఏజ్ లో తన మాటలు చాలా బాగా మాట్లాడుతుంది అండ్ ఇంట్రెస్ట్ కూడా చాలా బాగుంది అన్ని విషయాల్లోనూ. అండ్ ఈ చిన్న ఏజ్ లో ఒక గ్రాస్పింగ్ పవర్ అనేది నేను తినలో మాత్రమే చూస్తున్నాను. ఇలా కిడ్స్ అందరూ ముందుకొచ్చి బాగా అన్నిట్లోనూ పార్టిసిపేట్ చేసి మంచిగా ఉండాలని అనుకుంటున్నాను. Thank you.